హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి ఇంకో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో 50 lakhs లోను 3 yearsలో ఎలా క్లియర్ చేయాలి అనేది ఈ వీడియోలో మీరు చూస్తారు. ఎండ్ వరకు చూడండి, మధ్యలో స్కిప్ చేయొద్దు. ప్రతి ఒక్క పాయింట్ ఇంపార్టెంట్ అనమాట. సో మధ్యలో స్కిప్ చేశారనుకుంటే పాయింట్స్ అనేది మిస్ అవుతారు. అందరూ వీడియో చూస్తున్నారు కానీ ఎండ్ వరకు చూడట్లేదు. సో మినిమం మీరు ఎండ్ వరకు చూస్తేనే మీకు మంచిగా అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, వీడియో అయితే స్టార్ట్ చేయండి, ఓకేనా? లోన్ 1 అంటే 3 లోన్స్ ఉన్నాయన్నమాట. సో లోన్ 1కి వచ్చేసి ఫస్ట్ ఈఎంఐ 23,500 రూపీస్ అయితే కట్టాలి. అది వచ్చి 3 yearsలో క్లోజ్ అయిపోతుంది అనమాట. సో 2027కి అంతా క్లోజ్ అయిపోతుంది. సో లోన్ 2 వచ్చేసి 6,000, ఇది వచ్చేసి గోల్డ్ జ్యువెలరీ. ఇది వచ్చి ఓన్లీ 1 year అంటే తిరిగి కట్టేయాలన్నమాట. 1 yearకి ఒకసారి రెన్యువల్ చేస్తే సరిపోతుంది మినిమం అమౌంట్ అనేది. నెక్స్ట్ వచ్చేసి లోన్ 3 12,000 అనేది స్మాలెస్ట్ లోన్ అనమాట. 1 yearలో అయితే క్లియర్ చేసేయచ్చు. సో 12,000 వచ్చేసి 1 yearలో క్లియర్ అయిపోతుంది. సో 12,000 12,000 కడుతూ వస్తే బిన్నే క్లియర్ అయ్యేది ఈ లోన్ మాత్రమే కాబట్టి. సో 25 to 26 లోపల ఈ లోన్ అయితే క్లియర్ అయిపోతుంది. సో ఈ 12,000 కూడా నేను ఈ గోల్డ్ జ్యువెలరీలో కలిపేసి సో 18,000 రూపీస్ అయితే గోల్డ్ జ్యువెలరీ కడుతూ వచ్చేస్తాను. సో అలా కట్టడం వల్ల గోల్డ్ లోన్ కూడా నాకు త్వరగా క్లియర్ అయితే అయిపోతుంది. సో లోన్ 1 వచ్చేసి ఇప్పుడు గోల్డ్ లోన్ క్లియర్ అయిన తర్వాత కూడా ఆ అమౌంట్ కూడా దీనికి తిరిగి కట్టేసామనుకోండి, ఇంకా త్వరగా అయితే క్లియర్ అయిపోతుంది. లేదు ఇలాగే కట్టుకుంటే 23,500 రూపీస్ అయితే 3 yearsలో కట్టేయచ్చు అనమాట. సో ఇలా ప్లాన్ చేసుకుంటే ఈజీగా అయిపోతుంది. సో ఇది వచ్చేసి ఒక ప్లాన్ మాత్రమే. సో దాన్ని నేను ఎగ్జిక్యూట్ చేయాలి అంటే నేను బడ్జెట్ అనేది వేయాలి. సో బడ్జెట్ ఎలా వేసుకోవాలని మన ఛానల్లోనే చాలా వీడియోస్ ఉన్నాయి. సో మీరు ముందుకెళ్ళైతే చూడొచ్చు. సో నీడ్స్ వరకే నేను ఖర్చులు చేయాలన్నమాట. ఎక్కువ వాంట్స్ మీద అయితే డబ్బులు పెట్టకూడదు. Groceries, rent, non veg, milk plus curd, water, petrol, school fee, shopping అనేది అస్సలు చేయకూడదు అనమాట. సో వీటి మీదంతా నేను ఖర్చు పెట్టిన నో షాపింగ్ అనేది ఉంటుంది. సో నో షాపింగ్ ఉంటేనే ఏదైనా కొంచెం మనీ అయితే సేవ్ చేసుకోవచ్చు. నో ఎక్స్ట్రా షాపింగ్ అనమాట. దేని గురించి షాపింగ్ అయితే చేయకూడదు. నెక్స్ట్ వచ్చేసి నో వాంట్స్ మీద కూడా ఎలాంటి డబ్బులు అయితే ఖర్చు చేయకూడదు. ఓన్లీ నీడ్స్ మీదనే నేను ఖర్చు అయితే చేయాలి. సో ఇలా చేసుకున్నప్పుడే నాకు మనీ అయితే కొంచెమైనా సేవ్ అవుతుంది. నేనైతే ఆ మనీతో లోన్ కట్టి క్లియర్ చేసేయచ్చు. సో అందరికీ ఒకేలాగా ఉండదండి బడ్జెట్. సో మీ ఫైనాన్షియల్ స్టేటస్ బట్టి మీకు ఉంటుంది. మీరు ఎలా ఖర్చు చేస్తారు, మీరు ఎక్కడ బడ్జెట్ వేసుకుంటారు, మీకు ఇంతకీ రెంట్ ఉందా లేదా, ఓన్ హౌస్ ఉంటే మీకు ఇంకోలాగా ఉంటుంది. సో మాకు రెంట్ కాబట్టి సో ఇలా కడితే మాకు త్వరగా అయితే 3 yearsలో 15 lakhs లోన్ అనేది క్లియర్ అయిపోతుంది అనమాట. సో ఇలా ప్లాన్ చేసుకొని 3 yearsలో అయితే 15 lakhs లోన్ క్లియర్ చేసుకోవచ్చు అని ఒక ఐడియాకు ఈ వీడియో అయితే చేశానన్నమాట. మన ఛానల్లో సేవింగ్స్ గురించి, అలాగే ఇన్వెస్ట్మెంట్స్ గురించి, అలాగే గోల్డ్ ఇన్వెస్ట్మెంట్స్ గురించి చాలా అయితే వస్తూ ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. సో మీరు ఎండ్ వరకు చూస్తే నాకు ఒక వాచ్ టైం అనేది యాడ్ అవుతూ వస్తుంది. సో వాచ్ టైం వస్తే మన ఛానల్ కొంచెం గ్రోత్ అయితే మంచిగా ఉంటుంది. షేర్ చేయండి. వీడియో షేర్ చేయడం వల్ల కూడా చాలామంది అయితే మన ఛానల్ని చూస్తూ ఉంటారు. సో మీకు ఇంకేదైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Take care, bye.